వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజానాయకుడు జగన్ మోహన్ రెడ్డి వాస్తవ కథ రాజకీయ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ ఆంధ్రప్రదేశ్ యొక్క అత్యంత ప్రియమైన ముఖ్యమంత్రులలో ఒకరు. ఆయన ప్రజలకు ప్రాధాన్యత ఇచ్చే విధానాలకు ప్రసిద్ధి చెందారు. జగన్ హైదరాబాద్లో పాఠశాల విద్యను పూర్తి చేసి నిజాం కళాశాల నుండి వాణిజ్యంలో బ్యాచిలర్ డిగ్రీని పొందారు. రాజకీయాల్లోకి రాకముందు ఆయన విజయవంతమైన వ్యవస్థాపకుడు, సాక్షి మీడియా గ్రూప్తో సహా అనేక వ్యాపారాలను నిర్వహించారు. రెండు వేల తొమ్మిది డాక్టర్ వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినప్పుడు ఆంధ్రప్రదేశ్కు పెద్ద షాక్ తగిలింది. రాష్ట్రం తీవ్ర విషాదంలో మునిగిపోయింది మరియు ప్రజలు సహజంగానే జగన్ను తన తండ్రి వారసత్వానికి కొనసాగింపుగా చూశారు. అయితే జగన్ అనేక రాజకీయ సవాళ్లను ఎదుర్కొన్నారు. కాంగ్రెస్ నాయకత్వంతో విభేదాల తర్వాత ఆయన ధైర్యంగా కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి రెండు వేల పదకొండులో తన సొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీని స్థాపించారు. ఆయన నినాదం స్పష్టంగా ఉంది: రాజన్న రాజ్యం, తన తండ్రి ప్రారంభించిన సంక్షేమ ఆధారిత పాలనను తిరిగి తీసుకురావడాని. నవంబర్ రెండు వేల పదిహేడు నుండి జనవరి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్ ఆంధ్రప్రదేశ్ అంతటా అసాధారణమైన పాదయాత్ర చేపట్టారు. మూడు వందల అరవై కిలోమీటర్లను ముఖాముఖిగా కలిశారు. మహిళలు మరియు పేదల పోరాటాలను విన్నారు మరియు ప్రజాకేంద్రీకృత ప్రభుత్వం కోసం తన దార్శనికతను నిర్మించారు. ఈ యాత్ర ఒక మలుపుగా మారింది. ఇది ఆయన అంకితభావం, వినయం మరియు సామాన్యులతో సంబంధాన్ని సూచిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీని అఖండ విజయానికి నడిపించారు. నలభై తొంభై అసెంబ్లీ స్థానాల్లో నలభై తొంభై ఒక స్థానాలను గెలుచుకున్నారు. ఆయన మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ పదిహేనవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కేవలం నలభై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా జగన్ నవరత్నాలు, తొమ్మిది ఆభరణాలు అని పిలువబడే అనేక పరివర్తన సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించారు. అమ్మ ఒడి, తల్లులు తమ పిల్లలకు విద్యను అందించడానికి ఆర్థిక సహాయం, రైతు భరోసా, రైతులకు సహాయం, ఆరోగ్యశ్రీ, పేదలందరికీ ఇల్లు, అందరికీ గృహ నిర్మాణం, వృద్ధులకు పెన్షన్ పథకాలు, మహిళా సాధికారత కార్యక్రమాలు, చేయూత, కాపునేస్తం మొదలైనవి, గ్రామ సచివాలయాలు మరియు స్వచ్ఛంద సేవకుల వ్యవస్థ, వైఎస్ఆర్ స్మార్ట్ టౌన్షిప్లు, నాడు నేడు మరియు డిజిటల్ విద్య. ఆయన పాలన పారదర్శకత, సాంకేతికత మరియు కరుణపై దృష్టి పెట్టింది. సేవలను నేరుగా ప్రతి ఇంటి వద్దకు తీసుకురావడం. వైఎస్ జగన్ ప్రశాంతమైన కాని దృఢనిశ్చయం కలిగిన నాయకుడిగా ప్రసిద్ధి చెందారు. ఆయన మాటల కంటే చర్యలను నమ్ముతారు. ఆయన తరచుగా ఇలా అంటారు. సవాళ్లు ఉన్నప్పటికీ ఆయన విద్య, మహిళా సాధికారత, రైతు సంక్షేమం మరియు గ్రామీణాభివృద్ధిపై దృష్టి సారిస్తూనే ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలో ఒక నమూనా సంక్షేమ రాష్ట్రంగా మార్చారు. ఆయన ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా అర్థం చేసుకోవడని మూడు వేల ఆరు వందల కిలోమీటర్ నడిచారు. ఆయన తన తండ్రి మార్గాన్ని కొనసాగిస్తున్నారు. రాజన్న రాజ్యం కల. పేదలకు పాలన, మధ్యవర్తులు లేదా అవినీతి లేకుండా ప్రత్యక్ష ప్రయోజన బదిలీలను ఆయన అందిస్తారు. ప్రతి పౌరుడిని ఆయన తన విస్తృత కుటుంబంలో భాగంగా చూస్తారు. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు. ఆయన పట్టుదల, కరుణ మరియు ప్రజల శక్తికి చిహ్నం. రాజకీయ ఒంటరితనాన్ని ఎదుర్కోవడం నుండి బలమైన సంక్షేమ ఆధారిత రాష్ట్రాన్ని సృష్టించడం వరకు ఆయన తనను తాను ఆంధ్రప్రదేశ్ యొక్క నిజమైన హీరోగా నిరూపించుకున్నారు. పరిపీత వాళ్లే భతీషనికి చెప్పు అన్నుడు.